అమ్మ చేతి వంట చూసి నేర్చుకొని తినండి. ఎంత బాగుందో మీ పిల్లలకు పెట్టి వాళ్ళ ప్రేమను కూడా పొంది మీరు తినండి. నాకు చెప్పండి, ఓకేనా? ఇప్పుడు ఏమైనా చేస్తున్నామనుకోండి, ఒకసారి కుదరకపోవచ్చు, రెండోసారి కుదరచ్చు, మూడోసారికి కుదరచ్చు. ఒకసారి ఒక టేస్ట్ వస్తే ఇంకొకసారి ఇంకొక టేస్టు రావచ్చు. అందుకని చేస్తూనే ఉండండి, సాధన చేస్తూనే ఉండండి, ఓకేనా? ఇప్పుడు ఏ వంట చేసినా మొదట్లో మనకు కొంచెం కష్టం కావచ్చు, ఆ తర్వాత బాగా కుదరచ్చు. అమ్మ చెప్పేది ఏంటి, ఒకరోజు రెండు రోజులు చేస్తూ ఉండమ్మా అంటుంది. బాగా కుదిరినప్పుడు ఎంత బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది కదా. అందుకని చేస్తూ ఉండండి. సర్వ పిండి చేయడానికి ఓ పెద్ద కష్టం కాదు. ఎందుకంటే ఒక బౌల్ పిండి తీసుకొని అందులో కావలసిన ఒక చెంచా కారము, ఒక చెంచా ఉప్పు, ఒక చిన్న చెంచాడు పసుపు, ఇంకా కొంచెం నువ్వులు, కొంచెం పల్లీలు, కొంచెం శనగపప్పు, కొంచెం ఉల్లిపాయలు, ఉల్లి పొరక, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ వేసుకొని బాగా కలిపి కాస్త వేడి నీళ్ళు పోసి ముద్దగా చేసుకోండి. ముద్దగా చేసిన తర్వాత ఆ పిండిని వీడియోలో చూపించినట్టు నిదానంగా ఒక ప్లేటుకి కాస్త నూనె రాసి దాన్ని ఒత్తండి. ఒత్తి పొయ్యి మీద పెట్టండి. 10 నిమిషాలు చిన్న మంటతోటి మెల్లగా కాలిందనుకోండి, టేస్ట్గా ఉంటుంది. మూత పెట్టి ఒక 10 నిమిషాలు కాలనిచ్చి ఆ తర్వాత స్టవ్ బంద్ చేసి దాన్ని తీసి చూడండి, మీకు సరిపోయేంత కాలిందా, ఇంకా పచ్చిగా ఉంటే కాసేపు ఉంచండి, ఓకేనా? అలా చేసి చూడండి, దాన్ని తిని చూడండి, తిన్నాక నాకు కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మంచి మంచి మాటలు కూడా చెప్తాం, మంచి మంచి మాటలు కూడా మాట్లాడుకుందాం, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, జై శ్రీరామ్.
నేనంటూ మీకు దూరంగా వెళితే అది మనోహరిని శాశ్వతంగా ఈ ఇంటికి దూరం చేసిన తర్వాతే. మనోహరి చేసిన మోసమంతా ఆ డైరీలో రాశాను. ఒక్కసారి ఒక్కసారి ఆ డైరీ తీసి చదవండి ప్లీజ్.
ఏంటి మేడం గారు, ఇవాళ ఇంకా రైటింగ్లోనే ఉన్నారు? గుర్తుండిపోయే మూమెంట్స్ అన్నున్నాయా ఈరోజు?
మీతో పిల్లలతో గడిపిన ప్రతి క్షణం ఎప్పటికీ మర్చిపోకూడదు అనుకునేదేనండి. నీ పతనాన్ని నువ్వే కోరి తెచ్చుకున్నావు మనం, అనుభవించు. అమ్మ కళ్ళల్లో కోపం, చేతిలో డైరీ. అంటే అమ్మ ఇది రాసిన పేజీ కానీ చదివేశారా? నన్ను చంపింది నువ్వే అని, ఈ ఇంట్లో సమస్యల సుడిగుండం మొదలుపెట్టింది నువ్వే అని మా ఆయనకి తెలిసిపోయింది మనం. నువ్వు చేసిన తప్పులకి జీవితాంతం జైల్లోనే ఉంటావు.